Welcome to library room. విద్యార్థుల యొక్క పఠనాసక్తులు పెంపొందిస్తూ విద్యార్థులకు చదవడం అనే విషయాన్ని అలవాటు చేయడంలో ముఖ్య ఉద్దేశంగా ఈ పాఠశాలలో లైబ్రరీ రూమ్ను ఏర్పాటు చేయడమైనది. పాఠశాలలో ఇచ్చినటువంటి రకరకాల పుస్తకాలను, ఆకర్షణీయమైన పుస్తకాలన్నింటినీ ఒకచోట చేర్చి చక్కని ఆకర్షణీయంగా పిల్లలకు ఆకర్షించే విధంగా ఏర్పాటు చేసి ఒక క్రమపద్ధతిలో విద్యార్థులు తరగతులకు ఇచ్చేసి విరామ సమయ సద్వినియోగం కోసం విద్యార్థుల్లో పఠనాసక్తి పెంచే విధంగా, ఊహా ఊహాశక్తిని పెంచే విధంగా ప్రభుత్వం అందించినటువంటి పాఠ్య పుస్తకాలతో పాటు కథల పుస్తకాలు, రంగురంగుల చిత్రాల పుస్తకాలను ఈ రూములో చాలా ఆకర్షణీయంగా ఏర్పాటు చేసి విద్యార్థులకు అందుబాటులో ఉంచడమైనది. ఇట్టి పుస్తకాలు విద్యార్థులు చదివి వారి యొక్క విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకొని చక్కని ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ ఏర్పాటు ఈ రూము ఏర్పాటు చేయనైనది.
This is our library room. ఓకేనా? What is this? This is our library room. ఇక్కడ ఏం చేయాలి మీరందరూ? చదువుకోవాలి. ఫస్ట్ దీనికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. చదువుకోవడం అంటే ఇది చదువుకోవడం కాదు, కొన్ని మెయిన్ పాయింట్స్ ఉంటుంది. ఇది ఒక మీ బుక్ వరల్డ్ ఇది. ఓకేనా? ఈ ఈ కొన్ని చెప్తాను కండిషన్స్, అవి చ- చూడండి, వినండి ఫస్ట్ జాగ్రత్తగా. ఓకేనా? పిల్లలు, ఇది మీ ప్రపంచం. ఇక్కడ మీరు పుస్తకాలు చదువుకోవచ్చు. ఇక్కడ రంగురంగుల పుస్తకాలు ఉన్నాయి. వీటిలో కథలు, పాటలు, ఆటల పుస్తకాలు ఉన్నాయి. వీటిలో నుండి మీరు మీకు నచ్చిన పుస్తకాన్ని తీసుకొని చదువుకోవచ్చు. ఒకవేళ మీరు సరిగా చదవలేకపోతే మీ మిత్రుల సహాయంతో కలిసి చదువుకోవచ్చు. ఓకేనా? మీకు చదవడం రాకున్నా బాధపడకండి. బొమ్మలను చూసి తెలుసుకోండి. మీ టీచరు మీతో కలిసి చదువుతూ మీకు చదవడం నేర్పుతుంది. మీరు చదివిన పుస్తకాల గురించి మీ స్నేహితులకు చెప్పండి. అవి మీకు నచ్చాయా లేదా ఎందుకో చెప్పండి. మీరు చదివిన వాటి గురించి సొంత మాటల్లో రాయండి. బొమ్మలు గీయడం ద్వారా మీ అభిప్రాయాలు తెలియచేయవచ్చు. అభినయం కూడా చేసి చూపవచ్చు. మీరు పుస్తకాలను మీ టీచర్ అనుమతితోటి ఇంటికి తీసుకెళ్లి కూడా చదవవచ్చు. వాటిని మీ అమ్మ నాన్నలకు కూడా చదివి వినిపించండి. మీ సొంత వస్తువుల లాగానే ఈ పుస్తకాలను కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. వాటిని చింపకూడదు. గీతలు, రాతలు వాటి మీద రాయకూడదు. వాటిని తీసుకున్న ప్రదేశంలో తిరిగి పెట్టేయాలి. ఇవి లైబ్రరీ రూమ్ యొక్క నిబంధనలు. అందరూ ఖచ్చితంగా.
ఇలా కొన్ని నియమాలు ఏర్పాటు చేసుకొని పాఠశాలలోని లైబ్రరీని విద్యార్థులు చక్కగా ఉపయోగించుకోవాలి. అయితే ఈ పుస్తక ప్రపంచంలో ఉన్నటువంటి ఆకర్షణీయమైన పుస్తకాలు, ఆ రంగురంగుల పుస్తకాలు అలా గోడలకు వేలాడదీసి విద్యార్థులను ఆకర్ష విధంగా ఆకర్షించే విధంగా చేసి పాఠశాలలో పిల్లలకు చక్కని కథల పుస్తకాలు, రంగురంగుల పుస్తకాలతో పాటు విజ్ఞానవంతమైన పుస్తకాలు, ఊహాశక్తిని పెంచే విధంగా ఉన్నటువంటి పుస్తకాలను తరగతి గదిలో ప్రదర్శించడమైనది. అట్టి పుస్తకాలు పాఠశాల గ్రంథాలయ కమిటీ ద్వారా ఆ విద్యార్థులే చక్కగా నిర్వహించుకొని ఆ విద్యార్థులే తీసుకొని చదివే విధంగా ఏర్పాటు చేయనున్నది. ఆగమోత్కూర్ పాఠశాల ఉపాధ్యాయ బృందము ప్రధానోపాధ్యాయ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించబడుతున్నది. ఈ విధంగా నిర్వహించబడితే పాఠశాలలో విద్యార్థులు చక్కగా చదువుకొని వారి యొక్క ఊహాశక్తిని పెంచుకునే విధంగా, వారు చక్కగా స్వయంగా చదువుకునే విధంగా ఏర్పాటు చేసిన ఈ పాఠశాల గ్రంథాలయం చాలా చక్కగా ఉంది. ఈ విధంగా పాఠశాల విద్యార్థులు లైబ్రరీని ఉపయోగించుకొని చక్కని పఠనాసక్తిని పెంచుకోవాలని ఆశిస్తున్నాము. ఆ విధంగా ఈ చక్కని లైబ్రరీని విద్యార్థులు ఉపయోగించుకుంటున్నారు.